ఆ, తర్వాత ఏమైంది?
తర్వాత ఏమైందిరా?
సార్, ఆ తర్వాత ఒక తప్పు చేశాను సార్.
స్వామి శరణం. ఏం తప్పు చేసావయ్యా?
యాక్చువల్గా ఏంటంటే నాకు లైఫ్లో అమ్మాయిలతో పెద్దగా పరిచయం లేదు సార్. వాళ్ళ దగ్గరకు వస్తే టెన్షన్ అయిపోతాను. ఆ రోజు ఏం మాట్లాడాలో తెలియక ఏదేదో వాగేశాను సార్.
ఏం వాగేవురా?
ఏవండి, మీరు వర్జిన్ కాదా? ఎందుకండి ఏడుస్తున్నారు?
సొంత భార్యని అది ఫస్ట్ నైట్ రోజు ఎవరైనా నువ్వు వర్జిన్ కాదా అని అడుగుతారా?
సారీ అండి, నేనేదో టెన్షన్లో అనేశాను.
టెన్షన్లో కాదు, నువ్వు కావాలని అన్నావు.
సారీ అండి. ఏవండి, మీరు వర్జిన్ కాకపోయినా నాకేం పర్లేదు.
Don't touch me.
స్వామి సార్, అదేంటయ్యా అలా అడిగేశావు?
చెప్పాను కదా సార్, టెన్షన్లో వాగేశాను.
మరి ఇదిగా ఆ రాత్రంతా గొడవేనా?
ఏడుస్తూనే ఉంది సార్.
మరి పొద్దున్నా?
బాబు, క్యారేజ్ తీసుకో. సాయంత్రం బయలుదేరుతాం బాబు, ఊర్లో చాలా పనులున్నాయి.
సరే అండి.
బాబు, ఆ, అమ్మాయికి కూడా చెప్పేళ్ళు. ఆ.
మీనాక్షి, మీనాక్షి, నేను స్కూల్కి వెళ్ళి వస్తానండి. సారీ చెప్దామని చాలాసార్లు ఫోన్ చేశాను సార్, కానీ తను లిఫ్ట్ చేయలేదు. ఏం చేయాలో తెలియక మా ఫ్రెండ్కి చెప్తే సాయంత్రం ఇంటికి వెళ్ళేటప్పుడు తనకిష్టమైంది తీసుకెళ్తే తను కూల్ అయిపోతుంది అన్నాడు సార్.
అవునవును కరెక్టే. మా ఆవిడ కోపంగా ఉన్నప్పుడు నేను కూడా ఇలానే చేస్తాను. స్వామి శరణం.
నేను కూడా.
సార్ ఇది కపుల్ ఫోటో సార్. దగ్గరికి జరగండి సార్, దగ్గరికి. ఆ, ఇంకొంచెం ఇంకా జరగండి సార్. ఆ, అది అది మేడం ఇప్పుడు సార్ మీద చేయండి. Sorry madam, sorry. Sir మీరే మేడం మీద చేయండి. మ్మ్, వేయాలి. <laughs> Okay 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 okay. Smile. <laughs> Photos check. Madam, I'm telling you, you will enjoy this trip. ఒక్కసారి వెళ్తే మళ్ళీ మళ్ళీ వెళ్ళాలనిపిస్తుంది.
సరే అండి.
Sir, get ready for honeymoon. బాదం పిస్తా బాగా మేడం మీరు కూడా తినాలి.
ఓకే, మీరు వెళ్ళండి. బాయ్ అండి.
Bye sir.
Bye.
అసలు ఎవరిని అడిగి చేస్తున్నావు ఇదంతా?
చెప్పాను కదండి.
ఏం చెప్పావు?
అయినా పెళ్ళైన తర్వాత ఎవరైనా హనీమూన్కి వెళ్తారు కదా.
ఆ ఇక్కడే కొట్టుకుంటున్నావు, అక్కడికి వెళ్ళి కూడా కొట్టుకోవాలా?
అసలు మీ ప్రాబ్లం ఏంటండి? మీరు వర్జినా కాదా అని నేను అడిగాను అనుకుంటున్నారా?
ఛే!
సారీ, మీరు వర్జిన్ కాకపోయినా నాకేం ప్రాబ్లం లేదు.
ఓ వచ్చాడండి సంఘ సంస్కర్త. అయినా నాకు పెళ్ళొద్దు, జాబ్ చేసుకుంటానంటే విన్నారా? గవర్నమెంట్ జాబ్ చేసుకో, లేకపోతే నీతో మాట్లాడమని చెప్పి భయపెట్టి చేశారు. నా జీవితం నాశనం చేశారు.
ఒక్క నిమిషం అండి. హా నానా.
ఏరా నాన్న, లేచావా?
లేచా నాన్న.
అమ్మాయి లేచిందా?
లేచింది.
ఏది ఒకసారి కోడలికి ఫోన్ ఇవ్వు.
ఒక్క నిమిషం.
అలాగే.
మీనాక్షి, నాన్న
నేను మాట్లాడు.
ప్లీజ్ అండి, బాగోదు.
ఎందుకు బాగోదు? నాకు మూడ్ లేదు, నేను మాట్లాడు.
నానా,
చెప్పు.
మీనాక్షి పనిలో ఉంది, నేను మళ్ళీ చేస్తాలే, సరేనా?
సరేరా, మర్చిపోకు.
మాట్లాడితే ఏమైపోతుందండి? పెద్దోళ్ళంటే రెస్పెక్ట్ ఉండాలి.
ఆ నువ్వు ఇస్తున్నావు రెస్పెక్ట్ నాకు.
మావయ్య మీద గౌరవం లేదు, హస్బెండ్ మీద రెస్పెక్ట్ లేదు. ఎలా పెంచారండి మీ అమ్మ నాన్న?
మా అమ్మ నాన్న గురించి మాట్లాడితే బాగోదు.
మీ నాన్నేం తక్కువ తినలేదు. పబ్లిక్గా పది లక్షలు అనౌన్స్ చేశాడు కట్నమని, దాంట్లో బోర్డు ఇచ్చాడు.
ఆహా, మరి మీ నాన్న నా మాట తీరు బాలేదు, అది బాలేదు, ఇది బాలేదు అని ఎన్నన్నాడు? ముసలాడు, హార్ట్ పేషెంట్, ఒక మూల కూర్చోకు ఊరికి కెలుకుతా ఉంటాడు. నాకు చూస్తేనే ఒళ్ళు మండుతుంది.
మీనాక్షి!
ఆ కొట్టి చంపేశావా?
కొట్టేంత ధైర్యం లేదు సార్, ఏదో కోపంలో చెయ్యెత్తా అంతే.
నువ్వు భార్యను కొట్టే రకం కూడానా?
అంతే సార్. తర్వాత మేమిద్దరం టూ డేస్ మాట్లాడుకోలేదు. ఆ రెండు రోజుల తర్వాత మీనాక్షి వండి స్కూల్కి లంచ్ బాక్స్ కట్టింది సార్. నాకు తెలుసండి మీరు కూల్ అయిపోతారని. ఈ అక్వేరియంలో కొత్తవి రెండు ఫిషెస్ వేసామనుకోండి, అవి ఫస్ట్ టూ డేస్ కొట్టుకుంటాయండి. కానీ దాని తర్వాత జీవితం మొత్తం హ్యాపీగా గడిపేస్తాయి. మనము ఆ ఫిషెస్ లాంటి వాళ్ళమే. కానీ లంచ్ బాక్స్లో వెళ్ళిపోతున్నట్టు లెటర్ పెట్టింది. ఇంటికి వెళ్ళి చూస్తే లేదు సార్.
స్టోరీ చాలా బాగా చెప్పావు.
స్టోరీ ఏం సార్?
జరిగిందేంటో నేను చెప్పనా? నువ్వు ఆ షార్ట్ ఫిలిం దాంతో లవ్లో పడి బాగా ప్లాన్ చేసి మీ ఆవిడ్ని చంపేశావు.
సార్ ఏం మాట్లాడుతున్నారు సార్?
పోస్ట్ మార్టం రిపోర్ట్లో ఫిబ్రవరి పదిని మీ ఆవిడ చనిపోయిందని ఉంది. ఆ రోజు నువ్వు స్కూల్లో లేవు. నేను ఎంక్వైరీ చేశాను. ఎక్కడికి వెళ్ళావు?
ఆ రోజు నేను బంగారంని కలవడానికి వెళ్ళాను సార్.
ఆడెవడో?
Meenakshi ex lover sir.
ఎక్కడ కలిసావు?
నైన్ అనే బార్లో సార్. ఇదంతా కాదు సార్, రాకీ అని ఒకడు ఉన్నాడు, బాక్సర్ సార్. వాడు మీనాక్షితో కనిపించాడు. వాని మీద అనుమానంగా ఉంది సార్. వాడిని పట్టుకోండి. మేము వెళ్ళి అడిగితే మమ్మల్ని కొట్టారు సార్. వాడిని పట్టుకోండి సార్, ప్లీజ్ సార్.
వీడికి పూట భోజనం పెట్టకండి. సాయంత్రం ఒక్క రౌండ్ వేస్తే వీళ్ళలో ఉన్న రైటరో యాక్టరో చచ్చిపోయి మనిషి బయటకు వచ్చేస్తాడు.
సార్ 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 ఏం మాట్లాడుతున్నారు సార్? సార్ సార్ నా మాట విన్నాను సార్. సార్
పాపం వీడు అమాయకుడిలా ఉన్నాడండి.
అయితే ఆడికి దండేసి పండెట్టండి. ముందా నైన్ బార్కి వెళ్ళి అక్కడ ఫుటేజ్ చెక్ చేసి ఆ రోజు ఈడు అక్కడ ఉన్నాడు లేదో నాకు చెప్పండి.
సార్
తొక్కల్లో సలహాలు వద్దు.
రండి సార్, ఇదే సార్ ఫుటేజ్.
సార్ వాడు చెప్పింది నిజమే సార్.
చెప్పు.
ఆ రోజు మధ్యాహ్నం వరకు వాడు ఈ బార్లోనే ఉన్నాడు. నేను చెప్పాను కదా సార్ వాడు అమాయకుడని.
సరే, ఆ ఫుటేజ్ పట్టుకుని స్టేషన్కి రా.
అలాగే సార్.
రేయ్, ఇంకా నాకు నీ మీద అనుమానం పోలేదు. ఇన్వెస్టిగేషన్ అయ్యే వరకు నువ్వు రోజు స్టేషన్కి వచ్చి సంతకం పెట్టెళ్ళు. నాకు తెలియకుండా నువ్వు ఊరు దాటడానికి వీల్లేదు.